హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు ఈరోజు కాఫీ అయితే తాగాలనిపిస్తుంది, అందుకే పాలు పెట్టాను. టీ తాగే అలవాటు అయితే ముందు ఉన్నింది, కానీ ఇప్పుడైతే పోయిందండి. అసలు ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు ఇంకా తాగాలనిపించినప్పుడు అయితే పెట్టుకొని తాగుతూ ఉంటాను. నేను కాఫీ ఎప్పుడైనా తాగాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తాగుతానండి. నాకైతే బాగా నచ్చుతుందండి ఇలా చేసుకొని తాగితే. గ్లాస్లో కాఫీ పౌడరు, షుగర్ వేసుకొని జస్ట్ కొంచెం పాలు పోసి 1 మినిట్ వరకు ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా హీట్ చేసుకున్న పాలను పోసి ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. Coffee ready. మీరు కూడా ఇలా చేసి తాగి చూడండి, ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. ఇంకా కాఫీ తాగేసి వేరే పనులు అయితే చేసుకోవాలి. కాఫీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్నోడికి నోరు క్లీన్ చేద్దాం అనేసి అయితే కూర్చున్నాను. ఇంకా ఫింగర్ బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నానండి. నాలుకంతా వైట్గా ఉంది, ఇంకా దానివల్ల వాళ్ళకి సరిగా ఆకలి కూడా వేయదు, బాగా తినరనమాట. ఇంకా అందుకనేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. నేనైతే 2 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. హాట్ వాటర్ తీసుకొని క్లీన్ చేస్తున్నాను. వాడైతే ఫస్ట్ టైంలో అయితే ఏదో పెడుతున్నారని నోరు తెరిచాడు, కానీ ఇప్పుడైతే నోరే తెరవట్లేదు. ఇంకా ఎలాగో అలాగ చేయాలి కదా, ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. పిల్లలకి నాలుకలో తెల్లగా పేరుకుపోయి ఉంటుంది కదా, ఇంకా అవన్నీ అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. అదేంటంటే ఆకలి సరిగా వేయదు, ఇంకా దాన్ని అజీర్తి అంటారు. దానివల్ల ఆకలి సరిగా వేయదు, బాగా తినరండి వాళ్ళు. ఇంకా వాళ్ళు వామిటింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి అదే టేస్ట్ కూడా తెలీదు. అలా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా కాకుండా ఇంకోలా కూడా క్లీన్ చేయొచ్చండి. అదే జాజికాయ మాసికాయ ఉంటుంది కదా, దాన్ని పేస్ట్ చేసుకొని అలా రుద్దితే కూడా అవన్నీ వైట్ అంతా కూడా వచ్చేస్తుంది. నాలుకంతా క్లీన్ చేసేసి ఇంకా బయట అలా కూర్చున్నాము ఆడిపిద్దామని. కాసేపు ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే పెడదాం అనుకుంటే ఇంకా వాడు ఏడుస్తూ ఉన్నాడు, ఆకలిగా ఉన్నట్టున్నాడు. వాళ్ళ అన్న అయితే ఇంకా నిద్రపోతానే ఉన్నాడు. వాళ్ళ అన్న ఉంటే ఆడుకునేవాడేమో అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ అన్న వచ్చేసి నైట్ 11, 12కి నిద్రపోతాడు. మార్నింగ్ 9 వరకు కూడా నిద్రపోతూనే ఉంటాడు. వీడైతే ఉదయాన్నే లేచేస్తాడండి, ఒక 5:30, 6 కల్లా లేచేస్తాడు. ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ పని చేసుకోవడం చాలా కష్టంగా అయితే ఉందండి. ఇంకా తప్పదు కదా, చేసుకోవాలి. వీళ్ళు అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటారండి, ఒకరు మార్చి ఒకరు ఏడుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నాకైతే విసుగు వచ్చేస్తుంది. ఇంకా అన్నకు తగ్గ తమ్ముడు, తమ్ముడికి తగ్గ అన్న, ఇంకా అలా ఉన్నారు. మా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ తాలింపు విత్ ఆకుకూర పప్పు అయితే చేశాను. లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నాకైతే ఈరోజు స్వీట్ తినాలనిపిస్తుంది. ఇంకా సేమియా పాయసం చేద్దామని చేస్తూ ఉన్నాను. నేను చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. నాకు ఇప్పుడే అర్జెంటుగా అయితే సేమియా పాయసం తినాలి అనుకుంటే ఇలా చేసుకొని తింటే బాగుంటుందండి. ఫస్ట్ నెయ్యి వేసి జీడిపప్పు ద్రాక్ష వేసి వేయించుకున్నాను. దాన్ని అయితే పక్కన పెట్టేసి నెక్స్ట్ నెయ్యిలో సేమియాని వేయించుకున్నాను. ఇంకా వేయించుకున్న తర్వాత అందులో వాటర్ ఇంకా షుగర్ కూడా యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయితే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వచ్చి పాలు పోసి కాసేపు అండి ఒక 1 మినిట్ వరకు ఉంచి స్టవ్ అనేది ఆపేసుకుంటే సేమియా పాయసం అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. పాయాసం అనేది నీళ్ళు నీళ్ళుగా ఉండాలనుకోండి, అది ఎక్కువ నీళ్ళు పోసుకుంటే నీళ్ళు నీళ్ళుగా వస్తుంది. ఇంకా గట్టిగా ఉండాలనుకుంటే తక్కువ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అది మన చేతిలోనే ఉంది. సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినాలి. తింటున్నాను చూడండి. ఇది చాలా చాలా బాగుందండి. టేస్ట్ సూపర్ ఉంది అసలు. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. సింపుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. అర్జెంటుగా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుందండి.
Catch. Catch, catch. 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 Catch it. Catch. Wow, super. Catch. Catch, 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 catch. Catch. ఓయమ్మ, ఓయమ్మ. Catch. ఏయ్ బాగి. Catch. Wow. Catch. Catch పట్టు. Wow, super catch. Super catch. Okay, పెట్టు, క్యాచ్ పట్టు. క్యాచ్. వావ్. ఏ నాన్న, క్యాచ్. Wow, catch.
పనులన్నీ అయిపోయాయి. ఇంకా బుడ్డోడు నేను బాల్తో అయితే ఆడుకుంటున్నాము. బాల్ని భలే క్యాచ్ అయితే వేస్తున్నాడు. అలా కాసేపు ఆడుకుంటున్నాము. చిన్నోడికి సడన్గా అయితే బాగాలేకుండా వచ్చిందండి. లూజ్ మోషన్స్ అయితే అవుతుంది. ఇంకా దానివల్ల ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. ఫీవర్ అయితే కొంచెం లైట్గా అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాలి. బాగానే ఉన్నాడు, మార్నింగ్ అంతా బాగానే ఉన్నాడండి. ఇంకా సడన్గా అయితే అలా బాగాలేకుండా అయితే వచ్చేసింది. ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఇంకా ఎప్పుడు అదే దానివల్ల ఊరికే అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా బాల్తో అయితే ఆడిపిద్దామనేసి అందుకే ఆ బాల్తో అయితే అలా కాసేపు ఆడుకుంటాడనేసి ఆడిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతలోపల వాళ్ళ డాడీ అయితే వచ్చారు. డాడీ వచ్చి ఇంకా కొంచెం ఏడుస్తూ ఉండేసరికి కారులో తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. కాసేపు అలా ఆడుకుంటా ఉన్నాడు. వాళ్ళ డాడీ వచ్చి పిలవగానే బయటికి వెళ్దాం అనేసరికి వెళ్ళిపోయాడు. ఇంకా అలా కొంచెం కాసేపు ఆడిపిస్తూ ఉన్నారనమాట, వాడికి కొంచెం రిలీఫ్గా ఉంటుందనేసి. హాస్పిటల్కి వచ్చేసాము. ఇంకా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళి చూపించుకొని అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళు మందులు రాసిచ్చారు కదా, ఇంకా అవి వాళ్ళ డాడీ తీసుకురావడానికి అయితే వెళ్ళున్నారు. మేము అక్కడ కూర్చో ఉన్నాం అనమాట. వాళ్ళ డాడీ మందులు తెస్తే ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. ఒక్క రోజుకే, ఒక్క రోజు కదండి, హాఫ్ డేలోనే చాలా డల్ అయిపోయాడు పిల్లోడు. అంటే పెద్దోళ్ళకే మోషన్స్ అంటే తట్టుకోలేరు, చిన్నపిల్లలు ఎలా తట్టుకుంటారండి.
దావతులు.
అన్నా ఎక్కడున్నావు? ఎక్కడున్నావా?